భగవాన్ శ్రీ రామకృష్ణ మరియు స్వామి వివేకానందల ఆధ్యాత్మిక మరియు మానవతావాద ఆదర్శాల నుండి ప్రేరణ పొంది పరివార్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి తన తనువును, మనసును, ధనమును, మేధస్సును సమాజానికి అర్పణ చేస్తున్న మనకాలపు యువతకు, వారి తల్లిదండ్రులకు వందనీయుడు, మనిషిని దేవునిగా భావించి సేవిస్తున్న స్వామి వివేకానంద నిజభక్తుడు గౌరవ వినాయక్ లోహానీ గారి 44వ పుట్టినరోజు నేడు. స్వామి వివేకానంద ఆదర్శాల సాధన కోసం ఏర్పాటైన పరివార్ మానవతావాద సంస్థ పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇత్యాది రాష్ట్రాల్లో ప్రధానంగా విద్యా వైద్యాన్ని అందుకోవడంలో వెనకబడిన మానవులకు జీవించే ధైర్యాన్ని అందిస్తున్న సత్యమైన సంస్థ పరివార్. కేవలం మన కళ్ళ ముందు కనిపించే అనేక సేవా సంస్థలు చాలా వరకు మత మార్పిడుల కోసం, మత ఉన్మాదాన్ని పెంచడం కోసం ఏర్పాటైనవే. సేవ అనే ముసుగులో ఉన్న ఈ సంస్థలను గొప్పగా చెప్పే మన లౌకికవాదులకు ఇటువంటి స్వదేశీయ యువకులు, స్వదేశీయ సంస్థల గురించి ఎందుకు మాట్లాడరో మనకు అర్థం కాదు. గత 18 సంవత్సరాలుగా అనాథలు, వీధి బాలలు, పెద్దలచే విడిచిపెట్టబడిన పిల్లలు మరియు వెనకబడిన గిరిజనులు, అత్యంత క్రూరంగా అక్రమ రవాణాకు గురి అవుతున్న పిల్లలను సేకరించి పూర్తి సంరక్షణ మరియు సమగ్ర అభివృద్ధికి పరివార్ కృషి చేస్తుంది. అలాగే వృద్ధులు, నిరుపేద, నిరాశ్రయుల కోసం అనేక మానవతా కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తూ ఉంది. ఇంతటి బృహత్కరమైన సేవా కార్యక్రమాలను చేస్తున్న 44 ఏళ్ల వయస్సు కలిగిన యువకుడైన గౌరవ వినాయక్ లోహానీ గారు సామాన్యమైన వ్యక్తి. Indian Institute of Technology Kharagpur నుంచి 2000లో బీటెక్ పట్టాని సాధించారు. అలాగే Indian Institute of Management Calcutta నుంచి 2003లో ఎంబీఏ పూర్తి చేశారు. వాళ్ళ తండ్రి గారు మధ్యప్రదేశ్ క్యాడర్కి చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్. కానీ అసంపూర్ణంగా ఉన్న భారతీయ పేదల జీవన స్థితిగతులను మెరుగుపరచడమే లక్ష్యంగా ఐఐఎంలో ప్లేస్మెంట్ ప్రక్రియకు ఆయన హాజరు కాలేదు. ఎందుకంటే పరివారిని ప్రారంభించాలి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా పరివారంలో భాగమే అన్న సదాలోచన. భారతదేశంలోని రెండు అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్ల నుంచి డిగ్రీలు పొంది లాభదాయకమైనటువంటి భోగమయమైనటువంటి భవిష్యత్తును విడిచిన ఈ నిస్వార్థ యువకుని గురించి చదివినప్పుడు, మన బిడ్డలకు తెలిపినప్పుడు వారి జీవిత లక్ష్యాన్ని వారికి అందించిన వాళ్ళం అవుతాం. లేకపోతే కేవలం 35,650 రోజులు మాత్రమే జీవించే ఒక ప్రాణికి జన్మనిచ్చిన వాళ్ళం అవుతాం. మనం బుద్ధి సరిగా పనిచేస్తే ఈ కొద్దిపాటి సంపాదన, అధికారం, భోగానుభవం తర్వాత మరణించడం కోసం కాదు ఈ శరీరం అన్న సత్ప్రేరణను వినాయక్ లోహానీ గారి నుంచి మనం పొంది మన పిల్లలకు కూడా అందించవచ్చు. చిన్న అద్దె భవనంలో కేవలం ముగ్గురు పిల్లలతో ఆర్థిక వనరులు లేకున్నా శ్రీ రామకృష్ణుల కృపను స్మరిస్తూ తొలి అడుగు వేశాడు. అలా సేవా చినుకుగా ఆరంభమైన పరివార్ కోల్కతా మొదటి క్యాంపస్ను అభివృద్ధి చేసింది. ఎక్కడ విద్యాలయం పెట్టినా అబ్బాయిలు మరియు బాలికలకు ప్రత్యేక క్యాంపస్సులు కలిగి ఉండడం వారి ప్రత్యేకత. ఇది పశ్చిమ బెంగాల్లోని పేద వర్గాల పిల్లల కోసం అతిపెద్ద మరియు నాణ్యత గల నివాస విద్యా సేవా కార్యక్రమంగా అదే తన జీవితంగా మార్చేసుకున్నాడు వినాయక్ లోహాని. క్రమంగా పరివార్ తన సేవలను మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇత్యాది రాష్ట్రాల్లో కూడా ప్రారంభించింది శ్రీ రామకృష్ణ వివేకానంద సేవా కుటీర్ అనే పేరుతో. లక్షలాది మంది పిల్లలు బలమైన దేశభక్తి, బలమైన నైతికతకు అనుబంధంగా ఆధునిక విద్య మరియు జీవన నైపుణ్యాలతో పాటు మానసికంగా, శారీరకంగా, మేధోపరంగా అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందుతున్నారు. అది కోట్ల మంది చేత దర్శించబడుతూ ఉంది కూడా. అయితే దురదృష్టవశాత్తు ఆదర్శంగా ఉండాల్సిన అత్యధిక శాతం యువతను తల్లిదండ్రులు గారాబంతో, గుడ్డి ప్రేమతో, అహంకారం అనే సంస్కారాన్ని అందిస్తూ పెంచుతూ అదేదో గొప్పగా చెప్పుకుంటూ ఉన్న ఈ కళ్ళున్న ధృతరాష్ట్రులు యొక్క కళ్ళు తెరుచుకోవాలని ఆ 44 సంవత్సరాల యువస్ఫూర్తి గౌరవ వినాయక్ లోహానీ గారి విద్యా వైద్య సేవలు మరింత విస్తరించేలా భగవాన్ శ్రీ రామకృష్ణులు, దివ్యజనని శారదామాత, స్వామి వివేకానందులు ఆశీర్వదించుగాక. మన పిల్లలను స్వామి వివేక ఆశీస్సులకు సజీవ సాక్ష్యమైన గౌరవ వినాయక్ లోహానీ గురించి పరిచయం చేయుదుముగాక. గౌరవ వినాయక్ లోహానీ ఓ సందర్భంలో ఇలా అంటారు: సమాజంలో మంచి మార్పు కోసం యత్నించిన సమయంలో త్యాగం, సేవ మరియు భక్తి భావాలను స్వామి వివేకానంద రచనల నుండి నేను ఎప్పుడూ ప్రేరణ పొందుతుంటాను. నేను రామకృష్ణ మిషన్ నుంచి దీక్షను కూడా తీసుకున్నాను. వారి సన్యాస స్వాములతో గడిపాను. వారి ప్రభావం నాపై నాడు మన నాయకులపై ఉన్న స్వాతంత్ర ఉద్యమం వలె బలంగా ఉంది. నా ఆలోచనలన్నీ స్వసుఖం కంటే సేవా కేంద్రంగా దేశానికి మంచి యువతను అందివ్వడం, ఈ దేశం నుంచి పేదరికాన్ని మానసికంగా, శారీరకంగా, మేధోపరంగా తొలగించడమే లక్ష్యం అన్న ఆయన మాటలు స్మరణీయం, రమణీయం. గౌరవ వినాయక్ లోహానీ గారికి జన్మదిన శుభాకాంక్షలతో భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.